నిన్న ఒక sixty five year old male పేషెంట్ని వాళ్ళ ఆవిడను వాళ్ళ ఆయన కొడుకు తీసుకొని వచ్చారు. కంప్లైంట్స్ ఏంటంటే మర్చిపోతున్నాడు. ఆమె ఏమంటుంది, వాళ్ళ భార్య ఏమంటుంది అంటే, ఈయన మర్చిపోవట్లేదు సార్, యాక్టింగ్ చేస్తున్నాడు అంటుంది. సరే అమ్మ నేను చూస్తానని చెప్పేసి అమ్మ క్వశ్చనింగ్ చేస్తూ పేషెంట్ని అడిగాను, ఈమె పేరు ఏం పేరు అని. మల్లవ్వ అన్నది. మల్లవ్వ అనగానే ఇట్ట తిప్పేసింది ఆయన మేడ ఆయన మూతిని పాపం. ఏమైందమ్మా అంటే, చూసారా సార్, నలభై ఏళ్ళ నుంచి నేను అన్ని సేవలు చేస్తుంటే వాళ్ళ చెల్లెని తలుసుకుంటున్నాడు మల్లవ్వ అని. మల్లవ్వని ఎందుకు తలుసుకుంటున్నాడు అంటే, ఇది alzheimers జబ్బు. ఈ alzheimers మతిమరుపు జబ్బులో పాత విషయాలే గుర్తుంటాయి, కొత్త విషయాలు అసలు రిజిస్టర్ కావు. అంటే ఇవాళ ఏం జరిగింది, నిన్నేం జరిగింది, లాస్ట్ వీక్ ఏం జరిగింది, లాస్ట్ మంత్ ఏం జరిగింది, క్రమక్రమంగా పాత మెల్లమెల్లగా మర్చిపోయి చిన్నప్పటి విషయాలు ఎక్కువ గుర్తుంటాయి. వీళ్ళకి మతిమరుపుతో పాటు విజువల్ స్పేషియల్ డిఫికల్టీస్ ఉంటాయి. అంటే ఏంటంటే అదే వీధిలో ఉంటారు, ఒకరు ఒక ఇంట్లో పోవాల్సింది ఇంకో ఇంట్లో పోవడం, అదే ఇంట్లో కిచెన్లోకి పోవాలనుకొని వాష్రూమ్ సైడ్ వెళ్ళడం, లేకపోతే బెడ్రూమ్కి వెళ్ళాలనుకొని కిచెన్కి వెళ్ళడం, అంటే దారులు కన్ఫ్యూజ్ అవుతారు, క్యాలిక్యులేషన్స్ కన్ఫ్యూజ్ అవుతారు. ఇవన్నీ కూడా alzheimers జబ్బు లక్షణాలు. సో alzheimers జబ్బులో యాక్టింగ్ కాదు అది. alzheimers జబ్బులో రీసెంట్ విషయాలు రిజిస్టర్ కాకపోవడం వల్ల అసలు రీకాల్ చేసుకోలేరు. పాత విషయాలు, చిన్నప్పటి విషయాలు బాగా గుర్తుంటాయి. కాబట్టి ఇది అర్థం చేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అనవసరమైన అపార్థాలు అవుతాయి. Thank you.